Tollywood ఇండస్ట్రీకి చెందిన బ్యూటీ lavanya tripathi Telugu ప్రేక్షకులకు బాగా పరిచయం. అందాల రాక్షసిగా అడుగుపెట్టిన తన అందంతో ఎంతోమంది కుర్రాళ్లను తన వైపు లాక్కుంది. గతంలో లావణ్య మిస్ ఉత్తరాఖండగా గుర్తింపు పొంది ఆ గుర్తింపుతో సినీ ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. అలా తొలిసారిగా అందాల రాక్షసి సినిమాతో పరిచయమైంది. ఈ సినిమాలో తన తొలి నటనతోనే మంచి మార్కులు కూడా సంపాదించుకుంది. ఆ తర్వాత వరుస సినిమాలలో అవకాశాలు అందుకుంది. కేవలం తెలుగులోనే కాకుండా హిందీ, తమిళ భాషల్లో కూడా నటించింది. ఇక tollywood ఇండస్ట్రీలో మాత్రం అంతగా పేరు తెచ్చుకోలేకపోతుంది. అవకాశాలు కూడా అంతంతగా మాత్రమే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక అవకాశాలు లేకున్నా కూడా సోషల్ మీడియాలో మాత్రం బాగా సందడి చేస్తుంది. ఖాళీ ఉన్నప్పుడల్లా సోషల్ మీడియాలో తెగ ఫోటోలు షేర్ చేసుకుంటుంది. ఫన్నీ ఫన్నీ ఎక్స్ప్రెషన్స్తో నెటిజన్లను బాగా ఆకట్టుకుంటుంది. అలా సోషల్ మీడియాలో కూడా మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. అవకాశాలు లేకపోయేసరికి ఖాళీ సమయం ఎక్కువగా ఉండడంతో తన ఫ్రెండ్స్తో కలిసి బాగా టూర్స్ ప్లాన్ చేస్తూ వాటి ఫోటోలను కూడా పంచుకుంటూ ఉంటుంది. గతంలో ఈ బ్యూటీ వ్యక్తిగతంగా బాగా హాట్ టాపిక్గా మారింది. తనతో కలిసి నటించిన మెగా హీరో వరుణ్ తేజతో తన ప్రేమలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అంతేకాకుండా త్వరలో పెళ్లి చేసుకుంటున్నారని ఆ మధ్య tollywood లో బాగా గుసగుసలు వినిపించాయి. కానీ ఏ రోజు కూడా ఈ వార్తలకు స్పందించలేదు వీరిద్దరూ. దీంతో వీరి మధ్య నిజంగానే లవ్ నడుస్తుందని కొందరు అనుమానం పడుతున్నారు. గతంలో వరుణ్ తేజ ఫ్యామిలీతో కలిసి లావణ్య దిగిన ఒక ఫోటో కూడా బాగా వైరల్ అయింది. ఇక ఇటీవల వరుణ్ తేజ బర్త్డే సందర్భంగా కూడా అతని ఫోటో షేర్ చేస్తూ బర్త్డే విషెస్ కూడా చేసింది. గతంలో వరుణ్ కూడా సోషల్ మీడియా వేదికగా ఈమె బర్త్డే విషెస్ చేశాడు. కానీ వీరిద్దరు మాత్రం తమ మధ్య ఉన్న ప్రేమను రహస్యంగా ఉంచారు. అయితే ఇదంతా పక్కన పెడితే ఈ మధ్య అవకాశాల కోసం ఈ ముద్దుగుమ్మ అందంగా రెడీ అవుతూ సోషల్ మీడియాలో ఫోటోలను షేర్ చేస్తూ ఉంది. అలా తాజాగా మరికొన్ని ఫోటోలు కూడా షేర్ చేసుకుంది. అందులో మోడర్న్ డ్రెస్లో తన చూపులతో మత్తెక్కించింది. అంతేకాకుండా బాగా ఎక్స్పోజింగ్తో మతిపోగొడుతుంది. ప్రస్తుతం ఆ ఫోటోలు బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలను చూసి నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు. మేకప్ ఎక్కువైంది, ఓవర్ కూడా ఎక్కువైందంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక మరి కొంతమంది అయితే వరుణ్ తేజతో పెళ్లి డేట్ ఎప్పుడు ఫిక్స్ చేశారంటూ ప్రశ్నిస్తున్నారు.